హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము ప్రసంగి గ్రంథము పదకొండవ అధ్యాయము పదవ వాక్యము, నీ హృదయంలో నుండి వ్యాకులము తొలగించుకొనుము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని సంగమ, హృదయములో వ్యాకులమునకు చోటియొద్దు. ఒకవేళ వ్యాకులం అనేది కలిగితే తొలగించుకోవాలని వాక్యం సెలవిస్తుంది. వ్యాకులము, సారోస్, దిగులు, బాధలు అవన్నింటికి కూడా హృదయంలో చోటు లేకుండా వాటికి వాటిని తొలగించుకోవాలా. చాలామంది కూడా ఎప్పుడు మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొని కృంగిపోతూ, కృషించిపోతూ ఆ యొక్క అనారోగ్యాన్ని కూడా తెచ్చుకునే వాళ్ళుగా ఉంటున్నారు. ఎక్కువగా ఆ బా సారోస్ అంటే వ్యాకులాన్ని కానీ నువ్వు పెట్టుకున్నట్లయితే, ఆ యొక్క చింతను కానీ నువ్వు పెట్టుకున్నట్లయితే, బాధలను మాటి మాటి జ్ఞాపకం చేసుకున్నట్లయితే నీ ఆరోగ్యం కూడా క్షీణించిపోతుంది, ఎముకలంతా కూడా బలహీనమైపోతాయి. కాబట్టి నువ్వు వ్యాకులాన్ని తొలగించుకో. వ్యాకులం అనేది నీ మనసులో ఉండొద్దు, నీ హృదయంలో ఉండొద్దు. ఎందుకు, ఎలా తొలగించుకోగలుగుతాము? ఎలా తొలగించుకోగలుగుతాం? యేసుక్రీస్తు వారు అన్నారు, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతును. ఆయన దగ్గర విశ్రాంతి దొరుకుతుంది, ఆయన దగ్గర నెమ్మది దొరుకుతుంది, ఆయనకి ఇష్టలైన వాళ్ళకి ఆయన సమాధానం ఇస్తాడు. కాబట్టి ఆయనకు హృదయంలో నువ్వు చోటు ఇచ్చినట్లయితే, ఆయనకు హృదయంలో స్థానం ఇచ్చినట్లయితే, ఆయన వాక్కుకు నువ్వు కానీ చోటిస్తే నీ యొక్క జీవితంలో వ్యాకులం అనేది తొలగిపోతుంది, దిగులు బాధలను తొలగిపోతాయి, చింతలు తొలగిపోతాయి, నీకు విశ్రాంతి కలుగుతుంది, సమాధానం కలుగుతుంది. గొప్ప దేవుడు అంటున్నాడు యేసయ్య, గొప్ప ప్రభు అంటున్నాడు యేసయ్య. నీ సమస్త విషయాల్లో ఆయన నీకు సహాయం చేసే దేవుడు అంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, ప్రతి వయసులో ఈ వ్యాకులం అనేటువంటిది మనిషిని కృంగజేసి కృషింపజేస్తుంది. అయితే ఈ నీ నీ యొక్క హృదయంలో యేసయ్యకు చోటిస్తే నువ్వు కృంగిపోవు, నువ్వు బాధపడవు, నువ్వు వేదన పడవు. ప్రతి దాంట్లో నా యేసయ్య ఉన్నాడు, ప్రతి విషయంలో నా యేసయ్య సహాయం చేస్తాడు, నా నా ఆలోచన సరి చేస్తాడు, సఫలం చేస్తాడు. ఈ విధంగా ఆయన పైన ఆధారపడేదిగా నీ జీవితం ఉంటుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని సంగమా, వ్యాకుల పడుతున్నారా? వేటి విషయాల్లో వ్యాకుల పడుతున్నారు? వేటి విషయాల్లో మీరు దిగులు పడుతున్నారు, చింత పడుతున్నారు? కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది కదా ఈరోజు. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరు కూడా వెంటనే మోకరించి అయ్యా, నా హృదయంలో ఈ యొక్క వ్యాకులాన్ని తొలగించుకుంటున్నాను, నీ వాక్యమును నేను పదే పదే ధ్యానించి నీ వాక్యానికి నేను చోటిస్తాను అని ప్రార్థన చేసుకోండి. ఈ ఉదయకాలంన నువ్వు వాక్యమును ధ్యానించి చదివి హృదయంలో మాటి మాటికి నువ్వు నెమరు వేసుకోవటం వల్ల హృదయంలో వేరే వాటికి చోటు ఉండదు. ఆ వాక్యమే నిన్ను బలపరుస్తుంది, ఆ వాక్యమే నిన్ను నిలబెడుతుంది, ఆ వాక్యమే నీకు శక్తిని ఇస్తుంది, ఆ వాక్యమే బలమైనటువంటి రీతిలో నిన్ను మారుస్తుంది. ఏ పోరాటంలోనైనా నిలబడే శక్తితో నిన్ను నింపుతుంది, నీ నీ నీకు బలాన్ని ఇస్తుంది, శక్తిని ఇస్తుంది. కాబట్టి ప్రియదేవుని సంగమా, వ్యాకుల పడుతున్న బిడ్డలారా, తొలగించుకొని చూడు. వాక్యమునకు చోటిచ్చి తొలగించుకో, వాక్యమునకు స్థానం ఇచ్చి తొలగించుకో, దేవుని యొక్క సన్నిధికి చోటిచ్చి నువ్వు వ్యాకులాన్ని తొలగించుకో. హృదయంలో దేవుడని ఉండాలా, దయ్యమని ఉండాలా? దేవుని ఇచ్చే దేవుడిచ్చే సమాధానం ఉండాలా, సమాధానం అన్న ఉండాలా, లేదంటే అశాంతి అన్న ఉండాలా? దేవుడిచ్చే సంతోషం అన్న ఉండాలా, లేదంటే వ్యాకులం అన్న ఉండాలా? కాబట్టి దేవు హృదయంలో ఏదో ఒకదానికి చోటు ఉండాలా. కాబట్టి నువ్వు దేనికి చోటు ఇవ్వగలుగుతావు? దేనికి చోటిస్తే నీ జీవితం బాగుపడుతుంది? దేనికి చోటిస్తే నీ జీవితంలో ఆనందం కలుగుతుంది? దేనికి చోటిస్తే నువ్వు వృద్ధి కలుగుతావు? దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకుంటావు అంటే దేవునికి చోటిస్తే మనసు నెమ్మది ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది. గొప్పగా దేవుని యొక్క సన్నిధిలో ఆనందించగలుగుతావు, ఆరాధించగలుగుతావు. తద్వారా దేవుడు గొప్ప కృపను కుమ్మరించి నీ బాధకు వేదనకు ఆ కారణమైనటువంటి దాన్ని తొలగింపజేసే జ్ఞానాన్ని నీకే ఇస్తారు, నువ్వే తీసేసుకుంటావు. కాబట్టి ప్రియ దేవుని బిడ్లారా, వాక్యమునకు చోటు ఇవ్వండి హృదయంలో. ఇంకా మిగతా వాటికి చోటు లేకుండా మీ హృదయం నిండా వాక్యాన్ని నింపుకుంటే గొప్పగా దీవించబడతారు. వాక్యమే మిమ్మల్ని అన్ని విషయాల్లో మెలకువగలిగినట్టుగా మెలకువగలిగేటట్టుగా చేస్తుంది. రాకడికై కూడా సిద్ధపడేటట్టుగా నిన్ను మారుస్తుంది. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలు. వ్యాకులము కలిగి బ్రతుకుతున్న వారికి ఈ వాక్యం విన్న వెంటనే తండ్రి నీకు చోటిచ్చి, నీ మాటకు చోటిచ్చి, నీ వాక్కులకు చోటిచ్చి వారు వ్యాకులానికి చోటు లేకుండా చేసుకునే కృపను ప్రార్థిస్తూ నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తుండేటువంటి మనసు దయచేసి రాకడికి సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.